నీకు అసలు?
ఆ చెవులోని మేడలో నేనే.
ఒరే మరి చిన్నదే కాబట్టి దానికి అన్ని పెద్ద పెద్ద కావాలిరా. ఆహా, నేను పెద్దని కదా, నాకు అన్ని చిన్న చిన్నవి కావాలి తెలుసా?
నీకే ఇక్కడ చిన్న చిన్న పెద్ద పెద్దగా వస్తాయి. పెద్ద చెల్లి ఈవిడ గురువు గారు, ఈయన ఆహా పెద్ద చెల్లి, చిన్న చెల్లి, గురువు గారు, అన్నయ్య.
పెద్ద మన గురువు గారు. అవును. మా అన్నయ్య. చెల్లి గురువు గారు. అవునరా.
ఇదిగో ఇంటి దగ్గర ఉంది, ఇంటి దగ్గర ఉంది మన పెళ్ళం.
ఉంది. అవును. పచ్చడైపోతున్నా కొడక, అంత తిమ్మిరిగా ఉందిరా నీకు.
చూడడానికి దిక్కుమాలి పెద్ద మనిషి ఎక్కడ ఒప్పుకుని అక్కడ ఒప్పుకుంటాడు కాదు.
రే చెత్తగాడిదా, ఎక్కడైనా మా నాన్నకి కానీ భార్య దగ్గర మా నాన్న కూడదురా.
ఓహో
నీ భార్య నీ భార్య, నా భార్య నా భార్య.
ఓహో ఓ నేనది అంటాను రా.
ఏమంటున్నా?
నీ భార్య నీ భార్య, నీ భార్య నీ భార్య, నీ భార్య నీ భార్య, నా భార్య నా భార్య, నీ భార్య నా భార్య.
అవును అవును, రాలిపోతుంది. అంత తిమ్మిరిగా ఉందండి.
కాదేట్రా, నీ భార్య నీ భార్య, ఆడ భార్య నీ భార్య.
ఏ
నా కొడక నీకు రెండు చేతులు ఇరిసి ఇందుకు పనికి రాకుండా చెయ్యాలిరా.
అలాగే.
ఒరే నీకంటే వయసులో పెద్దవాడు కదా మా అన్నయ్య.
ఓహో సభా.
అన్నయ్య భార్య అంటే వదిన, వదిన అంటే కన్నతలతో సమానమని అర్థం చెప్తున్నాడు అబ్బాయి.
ఓహో ఒరుగుడుతున్నట్టు పోయేట వరసీటే
నా కొడక నువ్వు గట్టిగా తిడుతున్నావు కాబట్టి నీకు పోయే వరుస ఉండదురా. మేము అలా కాదు, మొహం చూడు అలాగే ఉంది.
రాత్రి రాత్రి నలగా పగలగా.
ఒరే తమ్ముడు, ఆ కథావధానం ఏ విధంగా ఉంటుందో
ఓహో
భాషల్లోనా? అది ఏంటో మూడు భాషలు?
హిందీ ఇరగదీసేస్తాను, తెలుగు తేడా రాదు, ఇంగ్లీషు పుట్టినిల్లు.
హిందీ, అబ్బా అస్సలా ఓహో హిందీ ఎలా వెళ్ళిపోనమాట.
మరేటంటావు?
చూడైనా నాకు ఈ మూడు భాషల కంట హిందీ పాట అంటే చాలా ఇష్టం అబ్బాయి.
ఆహా ఓహో నీకు ఏటి కావాలా?
ఒరే నాకైతే బావా, నాకు బావా నాకు కావాలి
ఓయ్ రారా, మీ చెల్లికట నా ముందుది కావాలట హిందీ పాట.
మా చెల్లికి ఓయ్ అంటే ముందు పాడే పాట హిందీ పాట కావాలి, నాకు వెనకది కావాలరా, వెనకది కావాలి.
మరి నీకో పంజాబ్ అంటే అనగదంటే ఇష్టం వీడికి,
రంగమ్మ
వీడి పంజాబ్ అంటే అనగదంటే ఇష్టం వీడికి.
పచ్చడైపోతున్నా కొడక, వెనక పాడే పాట తెలుగు పాట కావాలి. అవును తెలుగు.
ఓహో నీకు తెలుగు, మీ చెల్లికి నా ముందుది అది హిందీ పాట.
అవును. హాయ్ ముందు పాడే పాట హిందీ పాట.
వేసే ఒకసారిగా అరే తుమ్కో మేరే తుమ్
కావాలమ్మా. బుర్రకథలు చెప్పినా చిక్కైపోతావే అమ్మి నా మాట విన్న.
అమరాగం వద్దు, తాళం వద్దు, సంగీతం సాహిత్యం వద్దు,
ఎలాగా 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 ఎలాగా
రాగం వద్దు, తాళం వద్దు, సంగీతం సాహిత్యం వద్దు, మంచి మర్యాద అసలే వద్దు, మర్యాదన్న మాటే వద్దు. అందుకని బుర్రకథలు చెప్పేవి సిట్టయిపోతా అమ్మి నా మాట నమ్మవే.
బుర్రకథలు చెప్పినా చిక్కైపోతావే.
ఇచ్చి.
ఏంటి ఇచ్చాను కింద పెడుతున్నా?
ఒరే నా చిన్నప్పుడు కానీ అలవాటు అయిపోయింది, కింద నుంచి అడ్డం చెయ్యి.
ఏంటి మళ్ళీ రాలిపోతే అరిచి కుట్టేస్తున్నా కొడక.
ఇంకోసారి నా చెయ్యి ఇటు వచ్చిందనుకో, నా కొడుకు ఈ చెయ్యి ఆ చేతిలో పెడతాను మళ్ళీ.
ఎంతసేపు పోతే పోనీ కక్కు తీరిపోసాను.
అదండి, ఇది కకృతిలో ఉండిపోయాడు. అవునరా, చెయ్యి పోయినా కూడా నువ్వు జనాలు క్షమించవా నువ్వు?
ఇది కాదా మంచి ప్రదేశం గురుగారు.
ఇటువంటివే
భలే భలే బంగారు నాయుడా బాదం శెట్టిగాడు బోధించే రమణమ్మ.
భలే బంగారు నాయుడా పాదం చెట్టిగాడు బోధించే,
భలే భలే బంగారు నాయుడా బాదం శెట్టిగాడు బోధించే రమణమ్మ.
భలే బంగారు నాయుడా పాదం చెట్టిగాడు బోధించే.
బొరింగు రమణమ్మ, బొరింగు రమణమ్మ
బోరింగ్ గట్టి ఎదురు కొడుతున్నా, కిందకి మీదకి కొడితే నీరు పడుతుంది.
మరి ఎలా కొడతారే? కాదండి, ఈవిడ ఇంకా BC 4లో ఉన్నాడు.
ఏం వేసి బోర్లోకి వెళ్ళాయండి.
తెలియ తక్కువ దద్దమ్మా.
ఏరా తెలివైన పెద్దమ్మ పూర్వం అయితే అవును
పూర్వం అయితే కిందకి మీద పడదు, ఇప్పుడు అలా కొడితే పడదాం, ఎదరు పడుతుంది.
ఎలా పడుతుంది?
ఎదర పడుతుంది నాకు చూపిస్తాను. నా కొడక నీకు ఇందాకనే చెప్పి కాదు కానీ నీకు ఎక్కడ పట్టుకుంటే అక్కడే ఇదిలాగా ఉందిరా నీకు.
ఏడు చెప్పావు ఇందాక? అలాగే
ఒరే కాదు, ఎదర పడితే పడతాయా? కాదు, బోరింగ్ ఎక్కడ ఉందిరా నీకు?
నీరు భూమి మీద
ఒరే సత్తులో ఏంటైనా ఎవరినైనా
ఏ తమాషగా లాగెత్తండమ్మా. ఆ ముందు రెండు పట్టుకొని
మళ్ళీ ఏటి రెండు పట్టుకోవాలి? కాదు, ఏటా రెండు పట్టుకోవడం?
ల్యాండ్లో
ఓహో, రిక్షా హ్యాండ్లా? కానీ
ఆ ముందు రెండు పట్టుకొని కింద బెల్ల కొట్టుకొని
అది నోర తాటి పెట్టినది కాదు, కింద ఇదే కొట్టుకోవడం ఏంటిగా?
ఏటై తెలివి తక్కువ దద్దామా. ఈ మధ్యన ఫ్రీ బస్సులు వచ్చాయి కదా, ఫ్రీ బస్సులు ఆ రిక్షాలు బేరాలు
వస్తే వస్తే
ఈ కథను వినరా వినరా వినరా, ఈ కథను వినరా, బలనా గమ్మ కదా బాగుగా తెలిపెదము, బలనా గమ్మ కదా బాగుగా.
సై వినరా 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 ఈ కథను వినారా, వినరా వినారా ఈ కథను వినారా. బాలనాగమ్మ కథ బాగుగా చెప్పెదము, బాలనాగమ్మ కథ బాగుగా చెప్పెదము.
భారతదేశాన జరిగిన
జరిగిన కథలేను
భారతదేశాన జరిగిన
భారత జరిగిన కథలేను.
హరికథ బుర్ర కథలు వింటున్నారు, నాటకాలు సినిమాలు.
హరికథ బుర్ర కథ.
అమ్మా, ఎన్ని మూటలు డేరా?
అవి ఎన్ని మూటలు అంటే మూడే మూడు మూటలు.
మూడే మూడు మూటల కదా. ఏంటివి?
రెండు పొట్టు మూటలు, ఒకటి పొడవ మూట.
అమ్మా ఈ పొడమూటికి పొట్టుమూటలు రెండు సపోర్ట్ అమ్మ ఇవి.
ఈడే సపోర్ట్ ఇస్తూ ఉంటాడు.
జీవే రేటు కట్టిరా కొడక.
అవునా? కాదా, మూడు మూటలు ఎవరెవరు అబ్బాయి?
మా పెద్దానికి ఒకటి, మా చిన్నాన్నకి ఒకటి, నాదొకటి.
ఆహా అబ్బా, ఏ రోయ్ సరే గాని మరి ఇంత ఒరే మరి పాటల కోసం కదా ఈ జనాలందరూ కూర్చునేది కదా.
మోట్లే సూపర్ పాటలు ఉన్నాయి. అంతే కదా.
చూడు, నీకు వచ్చిన పాటలు ఆ మూడు మూటల్లో చక్కని పాటలు పాడేసావు అనుకో, ఆ తర్వాత మాది కూడా మేము చూపించాలి కదా.
ఆహా, మరి నీ చూపి నీది నీ చూపించాలి కదా.
ఏటది మా చూడు, మరి ఆట పాట చూడటానికి కదా ఇంతమంది ఉండేది.
ఆట పాటన అంతే కదా.
చూడు, నీకు చేతనైతే నీకేటేటి వచ్చి అన్ని పాటలు ఒకసారి చూపించిరా అబ్బాయి.
ఓహో గురుగారు కొద్దిగా సీరియల్ డేట్లు గొంతులు పెట్టుతున్నాయి. శృతి శృతి 22 వేయండి.
నీకు బుర్రపోయిందేట్రా?
బుర్రని కొద్ద టోపీ కింద ఉందా?
పసిడి బొమ్మలు చక్కనైన పాటలు పాడుతుండే అబ్బాయి. పసిడి బొమ్మలు పాటలు పాడుతుండే అన్నాను రా.
పసిటి బొమ్మల పాట ఈ నోరు తిరగదు ఏడికే.
ముంతా తుఫాన్ నీకు నాలుగు కోసేయాలరా.
ముంతా తుఫాను కాదే, ముండా తుఫాను.
ముంతా తుఫాన్ కాదు, ముంతా తుఫాన్.
ఆ తుఫానికి ఒక స్తంభం మీద స్తంభం పడిపోయి దగ్గర తీసుకొని
ఆ తుఫాన్కి అందరూ బుర్ర పెడితే నీకు మా దరిద్రులు ఒప్పించుకుంటారు.
మీ చెల్లిని తిట్టేద్దాం అనుకున్నా. బుర్ర ఇటువంటి తాటి మట, ఈత మట, కొబ్బరి మట, నాది మాట, నాది మాట.
నాలుగు కోసేస్తే మళ్ళీ తేడా వచ్చింది. ఏది మళ్ళీ పాడు.
విను విను. రివా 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 రివల మట, తాటి మట, ఈత మట, కొబ్బరి మట, నాది మాట, నాది మట్ట.
రువ్వల మట్ట, కొబ్బరి మట్ట. నీది మట్టను.
రాయ్, నీ చెట్టు గుర్తు నీ మాట, నా చెట్టు గుర్తు నా మాట.
నా చెట్టుకుంటే నా మట్ట, నీ చెట్టుకుంటే నీ మట్ట, నాది మట్ట, లేత మట్ట.
నీది ముసలి మాట, నాది లేత మాట. మీ చెట్టు రాకపోతే రేపే ప్రయాణం, రావే ముద్దులు గుమ్మ, బామ రావే ముద్దులు గుమ్మ.
ఓ రావే ముద్దుల గుమ్మ, ఒల బామ్మ రాజకుమారి తోటలోనికి. రావే ముద్దుల గుమ్మ, ఒల బామ్మ రాజకుమారి తోటలోనికి. నువ్వు రాతనికి రాకపోతే రేపే ప్రయాణం, రావే ముద్దుల గుమ్మ, ఒల బామ్మ రావే బంగారు బొమ్మ.
తెల్లసేర కట్టుకొని అవల భామ మల్లె పూలు పెట్టుకొని, తెల్లసేర కట్టుకొని అవల భామ మల్లె పూలు పెట్టుకొని, నువ్వు రాతనికి రాకపోతే రేపే ప్రయాణం, రావే ముద్దులు గుమ్మ, బామ రావే ముద్దులు గుమ్మ.
ఓ తెల్ల చీర కట్టుకొని ఒల బామ్మ మల్లె పూలు పెట్టుకొని, తెల్ల చీర కట్టుకొని ఒల బామ్మ మల్లె పూలు పెట్టుకొని, నువ్వు రాతనికి రాకపోతే రేపే ప్రయాణం, రావే ముద్దుల బొమ్మ, ఒల బామ్మ రావే బంగారు బొమ్మ.
ఆ బట్టలన్నీ ఇప్పుకొని అవల భామ ఊరి మీద తిరుగుతుంటే, బట్టలన్నీ ఇప్పుకొని అవల భామ ఊరి మీద తిరుగుతుంటే, ఆ ఊర్లోని బేబులన్నీ నీ వెనకదలు వస్తాయి. రావే ముద్దులు గుమ్మ, భామ రావే ముద్దులు గుమ్మ. నాకు సర్వం బొచ్చు.
నీకు సర్వం వచ్చని చెప్పాలి. నీకు వచ్చు కదా పాట? అయ్యో సరే.
సరే సరే నేర్చుకో. బాబొచ్చాడు లక్క, బాబొచ్చాడు లక్క, బాగున్నాడు లక్క, బాగున్నాడు.
ఎంత బాగున్నాడో లెక్క బాబు.
బాబొచ్చాడు లక్క బాబొచ్చాడు, ఎంత బాగున్నాడు, లక్క బాగున్నాడు.
కానీ మరి ఆడవాళ్ళందరూ ఇక్కడికి వచ్చారు కాబట్టి ఇంకేంటంటారు, నా బావ అన్నాడు. ఆ బావకు మనమే ఇచ్చేద్దాం.
అలాగే అయ్యేస్తా.
మురుగండి. ఎంతమంది బావలు ఉన్నారో తెలుసా?
చాలా మంది ఉన్నారు.
నాకు ఇక్కడ ముగ్గురు మామయ్యలు ఉన్నారు.
ఇదిగా పడుకోవడం కాదు, పడుకోవడం కాదు, అతను శానాలు
ఏమి మీరేమి పడుకుంటారు? మీరు మాకు అందించేస్తారా? ఏ క్లాప్ పెట్టరా?
శానాలుగా చేతి ఏదట బుర్రకథలు అయ్యింది.
మధ్యలో బాగా ఇచ్చేకు బావా. చూడు, వేసుకుంది ఒకసారి.
అయ్యేస్తా.
అలా చూడు, అలా చూడు, అక్కడ చూడు.
అబ్బా అబ్బోసే ఆ బావా ఈ బావే అబ్బా అబ్బోసే ఆహా
ఆ బాబా, ఈ బాబా, రాజు బాబా, సీన్ బాబా, మా వంశీ బాబా, మా మనసు బాబా, మా బయస్ బాబాలందరూ ఎక్కడున్నారు? మా బావ ఎక్కడున్నారండి?
వస్తారు డ్యూటీకి వెళ్ళారు.
మహేష్ అసలు మళ్ళీ పూల పెట్టుకొని రమ్మన్నారే.
తెల్లచీర కట్టుకుని రమ్మన్నాడు, మోడ మల్లి పూలు పెట్టుకుని రమ్మన్నాడు. చీర కట్టుకుని రమ్మన్నాడు, మోడ మల్లి పూలు పెట్టుకుని రమ్మన్నాడు.
బావచ్చాడో లక్క బావచ్చాడే, ఎంత బాగున్నాడో లక్క బాగున్నాడే.
వచ్చాడు లక్క బాబొచ్చాడు, ఎంత బాగున్నాడు లక్క బాగున్నాడు.
బావచ్చాడో లక్క బావచ్చాడే, ఎంత బాగున్నాడో లక్క బాగున్నాడే. కాదా వేసుకోవా?
బాబొచ్చాడు లక్క బాబొచ్చాడు, ఎంత బాగున్నాడు లక్క బాబు.
ఎందుకు పెడతారు?
ఏయ్ సరుకులు దెబ్బ అయిపోతాయి, సరుకులు దెబ్బ అయిపోతాయి.
అవును కాదు, మా సరుకులు మా ఇష్టం. దెబ్బలు అవుతే ఏదైనా గుద్దుకుంటే ఏదైనా పగిలిపోతుంది, నీకు వచ్చిన నష్టం ఏంట్రా?
అలా దెబ్బ అయిపోతే కంటి వాళ్ళకి ఇబ్బంది అయిపోతుంది.
ఆడికి ఏం ఇబ్బంది అవ్వదు. కానీ చూడు బావా, నువ్వు మధ్యలో బ్రేక్ లేకు.
స్వాతి స్వాతి గుజరాత్ ఏంటంటారు, బూర్డు అవుతుంది.
నా కొడక మధ్యలో దూరిపోతుంది నీ బాధ. ఒరే నువ్వు మధ్య ఒకసారి నువ్వు కంక ఇచ్చేయకు.
అలాగే
నన్ను తెల్ల చీర కట్టుకొని రమ్మన్నారే, మూడు మల్లె పూల పెట్టుకొని రమ్మన్నారే.
తెల్లచీర కట్టుకుని రమ్మన్నాడు, మోడమల్లి పూలు పెట్టుకుని రమ్మన్నాడు. తెల్లచీర కట్టుకుని రమ్మన్నాడు, మోడమల్లి పూలు పెట్టుకుని రమ్మన్నాడు.
బావచ్చాడే లక్క బావచ్చాడే, ఎంత బాగున్నాడో లక్క బాగున్నాడే.
బాబొచ్చాడు,
బావచ్చాడే లక్క బావచ్చాడే, ఎంత బాగున్నాడో లక్క బాగున్నాడే.
బాబొచ్చాడు లక్క బాబొచ్చాడు, ఎంత బాగున్నాడు లక్క బాగున్నాడు.
రాజొచ్చాడే లక్క రాజొచ్చాడే, ఎంత బాగున్నాడో లక్క రాజొచ్చాడే.
బాబొచ్చాడు,
నరికేసినాడు ఎర్రం జోడు,
కుడి కాలు కేసినాడు కర్రీ జోడు, వాడి ఎడం కాలు కేసినాడు ఎర్రం జోడు. ఆ కుడి కాలు కేసినాడు కర్రీ జోడు, వాడి ఎడం కాలు కేసినాడు ఎర్రం జోడు.
బావచ్చాడే లక్క. నీతో అడుగుతున్నావా?
అది చెప్పి సిరిపో అంటారు.
అవునా? ఒరే బావా, ఇంకే ఎంతమంది బావలు ఉన్నారో చెప్తా చూడు.
ఆహా చెప్పమ్మాయి.